ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో ఏంటి డ్రగ్స్ కలకలం? ఒక రకంగా డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్స్ ఆంధ్రగా మారిపోయిందని మొన్నటి నుంచి ప్రతిపక్షాలు చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారం నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ డ్రగ్స్ అంశం సంచలనంగా మారింది. అసలు విశాఖ తీరానికి కంటైనర్లో ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ ఎలా వచ్చాయి? ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకులు సపోర్టు లేకుండా డ్రగ్స్ భారీగా విశాఖ తీరానికి రావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ ఎన్నికలకు ముందు రావాల్సిన డ్రగ్స్, అంటే ఎన్నికలకు ముందు వచ్చిన డ్రగ్స్ కోర్టుకు ముందుకు రావాల్సినవి కాస్తంత ఆలస్యమైంది. ఇది పూర్తిగా వైసీపీ ఉంది, దీని వెనకాల వైసీపీ నాయకుల హస్తం ఉంది అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బంధువుల హస్తం ఉంది అంటూ వైసీపీ కీలక నేత లేదంటే వైసీపీలో కొంతమంది నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి చేస్తున్న ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. వాస్తవానికి అసలు ఈ వ్యవహారం ఎవరికి వాళ్ళు మీ వాళ్ళంటే మీ వాళ్ళు, మీ వాళ్ళంటే మీ వాళ్ళు అంటున్నారు తప్ప అసలు ఏంటి అనేది వాస్తవానికి బ్రెజిల్ నుంచి బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు ఒక కంటైనర్లో డ్రగ్స్ వచ్చినాయి అని చెప్పి అధికారులు గుర్తించారు. ఏకంగా ఒక కిలో రెండు కిలో కాదు, ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ ఒక సరుకు ఒక రకంగా భారీగా, అంటే సిబిఐ చెప్పిన లెక్కల ప్రకారం చూసుకుంటే బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి వచ్చిన S E K U four three seven five three eight zero నెంబర్తో ఉన్న కంటైనర్లో ఈ సరుకు రవాణా జరిగింది. సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీ పేరుతో వచ్చిన ట్రక్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పి అధికారులు గుర్తించారు. కంటైనర్లో వచ్చిన బ్యాగులు చెక్ చేస్తే అందులో నల్లమందు, మార్ఫిన్, కొకైన్, హెరాయిన్, అలాగే యాంఫెటమిన్, మోస్కలిన్, మెథాక్వలిన్ వంటి ఇలాంటి డ్రగ్స్ అన్నీ కూడా అందులో రకరకాల డ్రగ్స్ రకరకాల క్వాంటిటీతో ఉన్నాయి. అంతేకాకుండా ఇది ప్రకాశం జిల్లాకి సంబంధించి ఈదమూడికి చెందిన సంధ్యా ఆక్వా కంపెనీకి చెందిందని చెప్పి గుర్తించారు. దీని డైరెక్టర్గా కోనం హరికృష్ణ, అలాగే కంపెనీ ప్రతినిధులు గిరిధర్, పూరి శ్రీనివాస్, కృష్ణమాచార్య శ్రీకాంత్, భరత్ కుమార్ వీళ్ళు ఉన్నారు డైరెక్టర్లుగా. వీళ్ళు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే వీళ్ళు చెప్తున్నది రొయ్యలకు సంబంధించిన ఆహార తయారీకి మొదటిసారిగా దీన్ని తీసుకొచ్చాం. అయితే తాము డ్రగ్స్ అయితే ఆర్డర్ ఇవ్వలేదు, కానీ కంటైనర్లో డ్రగ్స్ ఎలా వచ్చాయనేది మాకు తెలియదు అంటున్నారు. దీని మీద ఇప్పుడు రాజకీయ రచ్చ జరుగుతోంది, వైసీపీ పంచులు పేలుస్తోంది. ఈ డ్రగ్స్ వ్యవహారం ఒక రకంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రచారంలో చాలా కీలకమైపోయి ప్రకంపనలు సృష్టిస్తుంది. గంజాయి నుంచి ఇతర డ్రగ్స్ వరకు కూడా అన్ని వ్యాపారాల్లో వైసీపీ లీడర్లు ఆరితేరిపోయారు అంటూ దీన్ని సాకుగా చూపించి తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది. ఎప్పుడైతే ఈ కంటైనర్ దొరికిందో బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి కాకినాడ పరిసర ప్రాంతాల్లో పర్యాటక పర్యాటకులు లక్ష్యంగా చేసుకుని వ్యాపారం చేసుకుంటుందంటూ నారా Lokesh ఆరోపించడం, టీడీపీ అధినేత Chandrababu కూడా ఇదే సైతం సైతం కామెంట్ చేయడం, వైసీపీ డ్రగ్స్ మాఫియా కారణంగా రాష్ట్ర యువత భవిష్యత్తు తీవ్ర ప్రమాదంలో పడుతోందని ఎవరికి వాళ్ళు దీన్ని వాడేసుకుంటున్నారు. వైసీపీ కూడా ఏం తగ్గట్లేదు, ప్రతిపక్షాలపై విమర్శలు చేస్తుంది. తాజాగా ఈ డ్రగ్స్ కేసులో దొరికిన డ్రగ్స్ ఏదైతుందో వీళ్ళంతా కూడా టీడీపీ నేతలవేనని చెప్పి చెప్తున్నారు. టీడీపీ అంటేనే తెలుగు డ్రగ్స్ పార్టీ అంటూ ఆరోపించడం, ఈ డ్రగ్స్లో వినిపిస్తున్న వారు టీడీపీ నేతల్లో దిగిన ఫోటోలను కూడా షేర్ చేస్తున్నారు. టీడీపీ నేతలకు సంబంధించి వాళ్ళతో దిగిన ఫోటోలు కూడా. టీడీపీ అంటే ఎన్నాళ్ళు స్కాములు చేస్తుంది, తెలుగు దొంగల పార్టీ అని అనుకున్నాం, కానీ తెలుగు డ్రగ్స్ పార్టీ అంటూ వీళ్ళ మాట్లాడు అంటే ఎవరికి వాళ్ళు, మీది అంటే మాదంటూ, మీదంటే మాదంటూ, ఎవరికి వాళ్ళు ఫోటోలతో సహా అడ్డంగా దొరికిపోయారు, ఇంకేం లేదు టీడీపీ అని చెప్పి వైసీపీ ట్వీట్ చేయడం. ఏది ఏమైనా ఎన్నికలకు ముందు ఒక ఆరోపణలకు సంబంధించి లేదంటే ఒకరినొకరు ఆరోపణలు చేసుకునే ఒక మంచి ఆయుధం అయితే ఈ డ్రగ్స్ రూపంలో దొరికిందని. కానీ రాజకీయ రచ్చ పక్కన పెడితే అసలు అన్ని ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ ఎలా వచ్చినాయి, అక్కడి నుంచి బ్రెజిల్ నుంచి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఎలా తరలించారు, ఏంటనేది ఖచ్చితంగా అది తేలాలి. లేదు అంటే మరి డ్రగ్స్ ఆంధ్రాగా మార్చడానికి ఎవరు పూనుకున్నా సరే తప్పే, ఏ పార్టీ అయినా. యువతను నాశనం చేసే ఇటువంటి డ్రగ్స్ని ఇక్కడికి ఎవరు తరలించారు అనేది అధికారులు మరి ఇమీడియట్గా తేలుస్తారా ఏంటనేది చూడాలి.